హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్, అదేవిధంగా గోల్డ్ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అదేవిధంగా ఇప్పుడైతే గోల్డ్ రేట్ అయితే చాలా బాగా పెరిగిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతుంది కదా. ఇక అందుకోసమే ఇక అది మనమైతే తగ్గించలేమనుకోండి. అదేవిధంగా మనం మనీ కొంచెం కొంచెం అయితే సేవింగ్స్ చేసుకొని అయితే గోల్డ్ అయితే తీసుకోవాలనేసి అయితే చెప్తున్నాను. ఎందుకు అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక నేను మనీ సేవింగ్స్ ఏ విధంగా చేస్తాను అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక మనం ఎప్పుడైనా సరే కూరగాయలు తీసుకున్నప్పుడు కానీ, లేదు అంటే కిరాణా షాప్స్కి వెళ్తాం కదండి, వెళ్ళినప్పుడు అయితే చేంజ్ అయితే వస్తుంది కదా. నేనైతే ఆ చేంజ్ని కూడా ఖచ్చితంగా సేవ్ చేస్తానండి. అది ఇక మీ వీలు పట్టయితే మీరు బాక్స్లో కానీ, లేదు అంటే ఏదైనా పర్సులో కూడా సేవ్ చేసుకోవచ్చు. నేనైతే పర్సులోనే సేవ్ చేసుకుంటాను. ఇక ఎలా అన్నది కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను చూడండి. ఇంకా అదేవిధంగా నేను మనీ ఏ విధంగా పొదుపు చేస్తాను, అవి మనం మనీ సేవింగ్స్ చేయాలంటే మనం ఇంకా కొంచెం ఖర్చులు అయితే తగ్గించుకోవాలి కదా. ఖర్చులు తగ్గించుకోవడం వల్ల మనం మనీ అయితే ఖచ్చితంగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోగలం కదా. కానీ మనం సేవింగ్స్ చేయాలి అంటే ఖచ్చితంగా ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. అందరూ అంటూ ఉంటారు, మేము ఖర్చులు అయిపోయిన తర్వాత, అంటే మా ఖర్చులన్నీ చేయించుకున్న తర్వాత సమ్ ఏంటంటే ఇంట్లోకి గ్రాసరీ ఇంకేదన్నా కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, అంటే షాపింగ్ అని అలా, అటువంటి వాటిల్లో నుంచి కొంచెం అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన మనీని మనం సేవింగ్స్ అనేసి అనుకుంటాము. కానీ అది సేవింగ్స్ కాదండి. మనం ఖచ్చితంగా సేవింగ్స్ చేయాలి అనుకుంటే మాత్రం ఇక ఖర్చులు తగ్గించుకోవాలి. ఓకే, మనం ఫైవ్ థౌజండ్ రూపీస్ సేవింగ్స్ చేయాలి అనేసి అనుకుంటున్నాం, కానీ మనకి అంత సేవింగ్స్ చేయలేకపోతున్నాం అంటే కొంచెం కష్టం కదా. ఇక అందుకోసమే నార్మల్గా అయితే మనకి హస్బెండ్స్ అయితే ఇస్తారు కదండి ఎంతో కొంత అమౌంట్ అయితే. ఇక ఆ అమౌంట్లో నుంచి అయితే కొంచెం ఖర్చులకైతే తీసుకోవాలి. మీకు ఫర్ సపోజ్ చెప్తున్నాను, ఒకవేళ ఫైవ్ థౌజండ్ ఇచ్చారు అంటే ఫైవ్ థౌజండ్లో వచ్చేసి two thousand two thousand five hundred వరకే మనం సేవింగ్స్ చేసుకోవాలి. అంటే మిగిలిన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి కదా, వాటిని మాత్రమే మనం ఖర్చులకైతే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఒక నెలలో ఈ నెలలో ఎక్కువ ఖర్చులు పడ్డాయి అనుకోండి, అంటే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది, ఇంకా అవి ఇవి ఖర్చులు అయ్యి ఒకటి ఉంటా ఉంటాయి కదా, ఈ టైంలో కొంచెం మనం అమౌంట్ అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది కదా. ఇక నెక్స్ట్ మంత్లో వచ్చేసి మనం ఆ అమౌంట్ని ఈక్వల్ చేసుకొని, అంటే నెక్స్ట్ మంత్ ఇంకా ఖర్చులు తగ్గించుకొని, ఇక ఈ మంత్లో ఎక్కువ ఖర్చు అయింది అంటే ఇక లాస్ట్ మంత్ ఎక్కువ ఖర్చు అయింది కాబట్టి ఈ మంత్లో అయితే మనం కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి, తక్కువ మాత్రమే ఖర్చు చేయాలి అనేది అయితే మనం ఖచ్చితంగా టార్గెట్ అయితే పెట్టుకోవాలండి. ఇక నేను ఆ విధంగానే టార్గెట్ పెట్టుకొని అయితే ఎవ్రీ మంత్ కూడా వన్ రూపీ దగ్గర నుంచి అయితే నేను ఖచ్చితంగా నోట్ చేసుకుంటానండి ఎంత ఖర్చు చేశాను అన్నదైతే. ఇంకా అదేవిధంగా మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా నెలకి కొంచెం అమౌంట్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇక మనం మగవాళ్ళు అంటారు, అంటే భర్తలు ఏమంటారు, ఎందుకు ఇప్పుడు గోల్డ్ తీసుకోవడం అనేసి అంటారు. కానీ మన ఆడవాళ్ళకైతే అలా ఉండదు కదా, మనకి ఖచ్చితంగా గోల్డ్ అయితే ఎంతో కొంత తీసుకోవాలి. ఇంకా ఆడపిల్లలు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకైతే ఇంకా బాధ్యత ఉంటుంది. ఇంకా కొంతమంది హస్బెండ్స్ వచ్చేసి అయితే ఎందుకు ఇప్పుడు తీసుకోవడము అవసరమా, ఎప్పుడు తీసుకోవాలో నాకు తెలుసు అనేసి అంటూ ఉంటారు. మనకి అలా ఉండదు కదా, ఎందుకంటే ఎప్పుడు తీసుకోవాలో వాళ్ళకి తెలుసు, కానీ ఆ తీసుకునే టైంలో మన దగ్గర మనీ ఉండదేమో కదా. ఇంకా అందుకోసం మనం ఇక నేనైతే కొంచెం తెలియకుండానే సేవింగ్స్ కూడా చేసుకుంటానండి. అంటే ఇచ్చిన అమౌంట్లోనే సేవింగ్స్ చేస్తాను. ఇక లాస్ట్కి ఏం చేయాలంటే మనం ఇక సేవింగ్స్ చేసిన అమౌంట్తో ఒక వస్తువు తీసుకొని అయితే వాళ్ళకి సర్ప్రైజ్ చేస్తే మనకి హ్యాపీ ఉంటుంది, వాళ్ళకి కూడా హ్యాపీ ఉంటుంది. ఒకవేళ మనం ముందు నుంచే సేవింగ్స్ చేస్తున్నాము, ఇక ఈ ఐటెం తీసుకోవాలనుకుంటున్నాము, అది కూడా గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నాము అంటే మాత్రం చాలామంది అయితే వద్దు అనేసి అంటారు. అందుకోసమనైతే నేనైతే ఈ విధంగా అయితే కొంచెం కొంచెం అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నానండి. ఇక మ్యాక్సిమం నా దగ్గర అయితే టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయండి. ఇక ఆ అమౌంట్ని కూడా ఓన్లీ నేను త్రీ మంత్స్ నుంచి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా two and half three thousand అయితే ఖచ్చితంగా ఎవ్రీ మంత్ అయితే నేను సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాను. ఇక ఆ అమౌంట్ కూడా మనం వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా ఒక వస్తువు అయితే తీసుకోవాలి. ఇంకా ఈలోపు ఏమన్నా అర్జెన్సీ వచ్చిందా అంటే ఇంకా ఏం చెప్పలేమనుకోండి. ఇక కాకపోతే ఇక అలా అయినా ఇక మనం అమౌంట్ అయితే పెట్టాల్సి వస్తే మాత్రం ఇవ్వచ్చు, ఖచ్చితంగా ఇవ్వాలి అనేసి అనుకుంటే. ఇంకా లేదు అనుకుంటే మాత్రం ఇక ఇదే విధంగా అయితే నేను సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటానండి. ఇక ఈ విధంగా నేను సేవింగ్స్ అయితే ఇదే బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లోనే సపరేట్గా అయితే పెట్టుకుంటానండి. ఇంకా వీటిల్లోనే కరెంట్ బిల్ అవి ఉంటాయి కదా, అవి కొత్తవి మాత్రమే పెడతాను. బిల్స్ కూడా మనం మనీ సేవింగ్స్ అంటే మనం మనీ పెట్టుకునే దగ్గరలో అది పర్స్ కానీ, ఇంకా మనం మనీ అయితే లేడీస్ పర్స్ కానీ జెంట్స్ అయినా సరే అండి, బిల్స్ అయితే అసలు పెట్టకూడదు. ఏది మనం డబ్బులు పెట్టే దగ్గర అయితే బిల్లులు ఏమి, అది కరెంటు బిల్లు కానీ ఇంకేదైనా బట్టలు కొంటాం కదా షాప్లో, అవి వాళ్ళు బిల్స్ ఇస్తారు కదా, ఆ బిల్ కానీ ఇంకేదైనా సరే బిల్ అనేది అయితే మనం అసలు పెట్టకూడదు. ఇక నేను ఈ మంత్ వచ్చిన బిల్లేనండి ఇది. ఇంకా టూ త్రీ డేస్లో అయితే నేను పే చేసేసి ఇక ఆ బిల్ని అయితే తీసేస్తాను. ఇంకా ఆ మంత్ వచ్చిన వరకు మాత్రమే దాంట్లో పెట్టేస్తాను. ఇక నేనైతే ఈ విధంగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తూ ఉంటానండి. కానీ ఇప్పుడున్న రోజుల్లో అయితే కొంతమంది హస్బెండ్స్ అయితే maximum four thousand to five thousand వరకు అయితే ఇస్తున్నారండి. కొంతమంది అయితే అసలు అమౌంట్ కూడా ఇవ్వరు. లేదు అంటే తక్కువ అమౌంట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం మాత్రమే మనీ యూజ్ చేసుకొని అంటే ఖర్చు చేసుకొని ఇంకొంచెం అయితే ఖచ్చితంగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి.
అది ఎందుకు చెప్తున్నానంటే మనకంటూ మనం కొంచెం మనీ సేవింగ్స్ చేసుకొని మనం గుర్తు అయితే తెచ్చుకోవాలనేసి అనే నేనైతే చెప్తూ ఉంటాను. ఇక ఇంతకు ముందు కూడా ఇదే విధంగా నేను ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ వరకు అయితే సేవింగ్స్ అనేది అయితే చేశానండి. ఇక చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే మనీని అయితే సేవింగ్స్ చేసుకుంటానండి. ఈ రెండిట్లో కూడా అంటే ఇప్పుడు ఈ నోట్స్ ఉన్నాయి కదా, ఈ నోట్స్ని అయితే ఈ పర్స్లో పెట్టుకుంటానండి. ఇంకా అదే విధంగా ఇంకొక పర్స్లో అయితే ఓన్లీ కాయిన్స్ మాత్రమే పెట్టుకుంటాను. అంటే ఇంకా రెండింటిని అయితే సపరేట్గా అయితే ఉంచేస్తాను. ఇంకా అదేవిధంగా ఈ హస్బెండ్స్ అయితే తక్కువ అమౌంట్ ఇస్తారు కదా, ఇంకా అటువంటి టైంలో అయితే కొంచెం ఖర్చు చేసుకొని ఇంకొంచెం అయితే మనం ఖచ్చితంగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఇక నార్మల్గా ఫైవ్ థౌజండ్ ఇచ్చారంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రం ఖర్చు చేసుకొని, లేదు టూ థౌజండ్ మాత్రమే అయినా ఇంకా ఖర్చు తగ్గించుకొని జాగ్రత్త త్రీ థౌజండ్ రూపీస్ వరకు అయితే ఖచ్చితంగా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా మీరైతే ఒక రోజు అనేది అయితే పెట్టుకోవాలి. అంటే లక్ష్మి అంటే బంగారం అంటాము, అదేవిధంగా లక్ష్మి అంటే డబ్బు కదా. అందుకోసమే నేనైతే ప్రతి మంగళవారము శుక్రవారం అయితే ఈ త్రీ థౌజండ్ కాకుండా అయితే సపరేట్గా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా సేవింగ్స్ అనేది అయితే చేస్తూ ఉంటానండి. అంటే మంగళ శుక్రవారాల్లో వేస్తాము అంటే మీరు ఎంత వేసినా సరే ఇంకా వేయాలి అనేసి అని అయితే అనిపిస్తుంది. ఒకవేళ హస్బెండ్స్ కొంచెం తక్కువ అమౌంట్ ఇచ్చినా లేకపోతే మనీ ఇవ్వని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే హస్బెండ్స్కి అయితే ఫెస్టివల్స్ టైంలో ఫర్ సపోజ్ దీపావళి, ఇంకా అదేవిధంగా న్యూ ఇయర్ ఆ టైంలో అయితే బోనస్ వస్తుంది కదా, ఆ అమౌంట్ని అయితే సేవింగ్స్ చేసుకొని ఇంకా ఆ అమౌంట్ని అయితే ఖర్చులకైతే యూజ్ చేసుకోకూడదండి. వాటికి మీ దగ్గర ఉన్న అమౌంట్ని అయితే కొంచెం యాడ్ చేసి అయితే బంగారం అయితే తీసుకోవచ్చు. ఆ బంగారం అయితే మనకి ఫ్యూచర్లో చాలా బాగా యూస్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.